బలహీన వర్గాలు దళితులపైన దాడులు చేసి కిడ్నాపులు చేస్తున్నటువంటి వ్యక్తులకు అండగా నిలబట్టడానికి మీరు ఇవాళ జైలుకి వెళ్ళారా ఇవాళ ఏం తెలియజెప్తా ఉన్నారు మీరు రాష్ట్ర ప్రజలకి బలహీన వర్గాల పైన ఎవరు దాడి చేసినా నేను అండగా ఉంటా దళిత బిడ్డల్ని ఎవరు కిడ్నాప్ చేసినా జగన్మోహన్ రెడ్డి అండగా నిలబడతాడన్న మెసేజ్ ఇవ్వడానికి వెళ్ళారా మీరు జైలుకి ఇవాళ మీరు సూటిగా జవాబు చెప్పాలి ఏం చర్య తీసుకున్నారు మీరు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని కిరాతకంగా చంపి డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తి పైన ఏం చర్యలు తీసుకున్నారు మీరు ఇవాళ ఏ రోజైనా ఒక బీసీ వ్యక్తి ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి కిరాతకంగా హత్యకు గురైతే ఏ రోజైనా మీరు నోరు విప్పి మాట్లాడారా ఇవాళ అందుకనే మిమ్మల్ని పాతాళానికి దొక్కారు ఇవాళ మీరు పదకొండు సీట్లకి పడిపోయింది దేనికి ఒక్కసారి మీరు ఆలోచించుకోండి ఈ విధంగా దళిత బిడ్డలపైన బలహీన వర్గాల పైన దాడులు చేసి కిరాతకంగా చంపి మీ ప్రభుత్వ హయాంలో వాళ్ళ ఉసురు పోసుకున్నందుకే వాళ్ళు మీరు ఈ పరిస్థితికి దిగజారిపోయారు మీకు ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా కడుపు మండినా సరే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడతారు దానికోసమే నేను ఆ రోజున గన్నవరం వెళ్ళాను ఎక్కడికి వెళ్ళాను నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను దొంతో చిన్నాగారిని వెంట పెట్టుకుని ఫిర్యాదు ఇవ్వటానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళాను అంటే మీ ప్రభుత్వ హయంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు ఇవ్వటం కూడా నేరమేనా ఆ పని కూడా చేయకూడదా ఎస్ దానికి ముందు కూడా నేను గట్టిగా ప్రశ్నించాను వల్లభ నేను వంశీ గన్నవరంలో చేస్తున్నటువంటి అరాచకాలు మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రస్తుత రాష్ట్ర కేబినెట్ మంత్రి వారు నారా లోకేష్ గారి పైన అతను అవాకులు చవాకులు పేలితే గన్నవరంలోకి ఎవడు అడుగు పెడతానో చూస్తా అని చెప్పి సవాళ్ళు విసిరితే ఇవాళ ఇప్పుడే మా శాసనసభ్యులు గారు చెప్తా ఉన్నారు ఎటువంటి నియోజకవర్గం అండి గన్నవరం నియోజకవర్గం ఒక పుచ్చలపల్లి సుందరయ్య గారు ఎంతో మంది మహానుభావులు ఈ జిల్లా నుంచి ఆ నియోజకవర్గం నుంచి ఎంతో మంది గొప్ప గొప్ప వ్యక్తులు పుట్టినటువంటి గడ్డ దానిని మీరు అరాచకాలకి రౌడీజానికి ఒక వేదికగా మార్చేసి మార్చేస్తుంటే మేము ఎవరం రాకూడదా గనవరంలోకి అందుకనే ఖచ్చితంగా మీ అరాచకాలను అడ్డుకోవటం కోసం మాత్రమే నేను అక్కడ అడుగు పెట్టా రెండు మూడు వందల మందితో నేను మీ పార్టీ కార్యాలయం దాడి చేశానా మరి రెండు మూడు వందల మందితో నేను దాడి చేస్తే మరి చిన్న మట్టిగడ్డ కూడా మీ పార్టీ ఆఫీస్ మీద దేనికి పడలేదండి ఇప్పుడు ఒక పక్కన మా పార్టీ కార్యాలయం తగలబెట్టినటువంటి విజువల్స్ మా మంత్రి గారు చూపెట్టారు చూపించండి మీరు కూడా రెండు ఊడు రెండు మూడు వందల మందితో పట్టాబి మా పార్టీ ఆఫీస్ పైన దాడి చేశాడని మీరు మాట్లాడారు కదా ఇవాళ మేము చూపించినట్టు విజువల్స్ చూపించండి సార్ ప్రపంచానికి చూపించండి మేము ఒక పది పదిహేను మంది మా బీసీ నాయకుడికి అండగా నిలబట్టడానికి స్టేషన్కి వెళితే దానిని వక్రీకరించి అడిదిప్పి ఇడిదిప్పి పూర్తిగా మళ్ళీ పచ్చి అబద్ధాలతో మేమేదో దాడికి వెళ్ళామని ఆ రోజున అక్కడ జరిగినటువంటి దాడి కర్రలో రాడ్డులో పెట్రోల్ సీసాలతో ఆ రోజు నన్ను చంపే ప్రయత్నం చేశారు ఆ రోజు నా బాడీ గార్డ్స్ నా సెక్యూరిటీ మా గన్మెన్ను నా డ్రైవర్ నన్ను రక్షించబట్టి నేను ప్రాణాలతో బయటపడ్డా లేకపోతే ఆ రోజున అక్కడే అయిపోయేది ఆ విధంగా మా పైన దాడి చేసి మమ్మల్ని చంపే ప్రయత్నం చేసి మా పైన త్రీ నాట్ సెవెన్ సెక్షన్లు పెట్టి దాదాపు పన్నెండు మందిని మమ్మల్ని రాజమండ్రి సెంట్రల్ జైలుకి ఆ రోజు రాత్రి అక్కడి నుంచి నేను బయటపడితే మళ్ళీ పోలీసులు నన్ను అదుపులోకి తీసుకుని ఆ రోజు అర్ధరాత్రి తోటలవాల్లూరు స్టేషన్లో మీరు చేసింది ఏంటండి వాళ్ళ మూడు సింహాలు పోలీసులు పోలీసుల యొక్క కర్తవ్యం చాలా పాఠాలు చెప్తా ఉన్నారు మీ మీ హయాంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్లన్నీ ఖాళీ చేయించి మరి మీ ప్రైవేట్ గుండాలని లోపలికి పంపించి మాలాంటి నాయకుల్ని చిత్తగొట్టించినటువంటి సందర్భాలు మీకు తెలియదా పోలీస్ స్టేషన్లనే ఖాళీ చేయించేశారు పోలీస్ స్టేషన్లలో కరెంట్లు తీసేస్తారు థర్డ్ డిగ్రీ టార్చర్కి వేదికలుగా మారుస్తారు పోలీస్ స్టేషన్లని ఇవాళ మీరు మళ్ళీ పోలీసులకు మీరు పాఠాలు చెప్తారు మీరు అతిక్రమించినటువంటి చట్టం లేదు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి మీరు ఉల్లంఘించినటువంటి చట్టాలు లేవు ఇవాళ కనీసం మహిళను కూడా చూడకుండా ఇవాళ ఇక్కడ ఉన్నారు కళ్యాణి గారు